ఏదైనా ఒక కర్రీ ఎప్పుడూ ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కాస్త మార్చామనుకోండి టేస్టీగా అనిపిస్తుంది. అందుకే నేను ఆలుగడ్డ కర్రీని కాస్త వెరైటీగా చేసుకున్నాను. అది ఈ సమ్మర్లో కాస్త పులుసుల్లా తినబుద్ధి అవుతుంది కదా, అందుకని ఇలా ట్రై చేశాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు నేను చేయబోతున్నాను ఆలుగడ్డ పులుసు అనమాట. అది టమాటా పెరుగు వేసి. ఇక నేను దానికోసమని ఆలుగడ్డలు ఉడకపెట్టానండి. మామూలుగా అయితే మనం పచ్చి ఆలుగడ్డలు తాలింపు వేసుకుంటాము. ఈరోజు నేను ఆలుగడ్డలు ఉడకపెట్టి చేస్తున్నాను. ఇక సరిపడా టమాటా తీసుకున్నాను, కొత్తిమీర కూడా తీసుకున్నాను, ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా రెడీగా తరిగి పెట్టేసుకున్నాను. ఇక ఆలుగడ్డలు ఉడకగానే మనం తాలింపు వేసేసుకుందాము. ఒక రెండు విజిల్స్ వస్తే చాలండి, మరీ మెత్తగా ఉడికిపోతాయి. అందులో చిన్న ఆలుగడ్డలు అయితే ఒక విజిల్కి సరిపోతుంది మనకి, వెంటనే దింపేసేయచ్చు. ఇక ఆలుగడ్డలన్నీ ఉడికాక వాటిని దింపేసుకొని వలిచేసుకొని రెడీగా పెట్టుకోవాలి. నేను వీటిని కోయడం లేదండి, ఎలా ఉన్నాయో అలానే వేసేస్తున్నాను, ఎందుకంటే చాలా చిన్నగా ఉన్నాయి కాబట్టి. మరి కాస్త పెద్దగా ఉంటే కనుక రెండు ముక్కలు మాత్రం చేసుకోండి, సరిపోతుంది. తాలింపుకి గిన్నె పెట్టేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు వేసేసుకున్నాను ఆయిల్ వేడెక్కగానే. ఇక ఒకసారి కలిపేసేసుకొని అందులో సరిపడా అల్లం వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక కాస్త కొబ్బరి కూడా వేసుకుందామండి, కాస్త టేస్టీగా ఉంటుంది, మనకి మటన్ టేస్ట్ వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ఒక రెండు స్పూన్ల కొబ్బరి వేసుకున్నాను. అది బాగా కలిపేసుకొని కాస్త వేగగానే మనము టమాటా కూడా వేసేసుకుందాము. అయితే నేను టమాటా ఇక్కడ ముందుగా ఎందుకు వేస్తున్నానంటే ఆలుగడ్డలు ఆల్రెడీ ఉడికిపోయాయి. అవి కనుక మనం ముందే వేసామనుకోండి చితికిపోతాయి. కాబట్టి ముందుగా టమాటాలు వేసి అవి మగ్గాక మనము ఆలుగడ్డ వేసుకుందాము. అలాగే టమాటా వేయగానే ఉప్పు కారం కూడా వేసేసి మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించేసుకుందాము. ఈలోపు ఒక పావు కేజీ పెరుగు చిలికేసి పక్కకు పెట్టుకోండి, ఉండలు లేకుండా. మామూలుగా అయితే టమాటాలు మనము మిక్సీ చేసి కూడా వేసుకోవచ్చండి. నేనైతే మామూలుగానే వేసి మగ్గించుకుంటున్నాను. ఇక చిలికిన ఆ పెరుగు ఏదైతే ఉందో అది పావు సెరుకు కాస్త తక్కువగా వేసుకున్నానండి. మీరు కావాలంటే కాస్త ఎక్కువగా వేసుకోండి. అయితే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది, పెరుగు చాలా పుల్లగా ఉందనుకోండి టమాటాలు తగ్గించుకోండి, ఖచ్చితంగా తగ్గించుకోవాలి, లేదంటే కర్రీ కాస్త పుల్లగా అయిపోతుంది. పెరుగు తీయగా ఉంటే కాస్త టమాటాలు చూసి వేసుకోండి, పర్లేదు. ఇక టమాటాలు వేసాము, పెరుగు వేసాము. ఆ తర్వాత నేను ఉడకపెట్టిన ఆలుగడ్డలు కూడా ఏమాత్రం కోయకుండా వేసేసి వాటర్ వేసి మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికింది. ఆ తర్వాత మనం ధనియాల పౌడర్ వేసుకుందామండి. అన్నీ వేసాము, పౌడర్ ఏమీ వేయలేదు కదా, ఇంకా ధనియాల పౌడర్ ఇప్పుడు వేసేసుకుందాము. ధనియాల పౌడర్ కూడా వేసాక మనం ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఇక దగ్గరగా ఉడికించుకోవడమే. మీకు కావాల్సిన చిక్కదనం చూసుకొని అంత చిక్కదనం వచ్చే వరకు ఉడికించేసుకోండి. చెప్పాను కదా, టమాటాలు కనుక మీరు మిక్సీ చేసుకొని వేసుకుంటే చిక్కగా తొందరగా అవుతుంది. నేను టమాటాలు అలాగే వేసాను కాబట్టి కాస్త పలచగానే ఉంటుంది. నాకు ఇలానే ఇష్టమండి, అందుకే ఇలానే వేసుకున్నాను. ఇక దగ్గరగా ఉడికించేసుకొని చాలు అనుకున్నప్పుడు మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఏదైతే ఉందో అది వేసుకోవాలండి. దానికంటే ముందుగా కాస్త మసాలా పౌడర్ వేసుకుందాము. కంపల్సరీ మసాలా పౌడర్ వేసుకోండి, అదే టేస్ట్ తెస్తుంది ఈ కర్రీకి. మటన్ కర్రీలా ఉంటుంది, ఎందుకంటే కొబ్బరి వేసాము, అల్లం వేసాము, అలాగే ధనియాల పౌడర్ కూడా వేసాము. సేమ్ మటన్ ప్రాసెస్లోనే వండుకున్నాము.
ఇక మసాలా పౌడర్ కూడా వేసాక కొత్తిమీర కూడా వేసేసుకున్నాం కదా, ఇక చూసి దింపేసుకోండి అంతే. మనకు కావాల్సిన కమ్మని ఆలుగడ్డ కర్రీ పెరుగుతో వేసుకున్నాం కదండి, సూపర్గా ఉంటుంది. ఈ ఎండాకాలంలో ఇలాంటి కర్రీస్ తింటే హాయిగా అనిపిస్తుందండి, కడుపులో కూడా చక్కగా వెళ్ళిపోతుంది. ఇలానే చేసుకోవాలండి ఈ సమ్మర్లో. మనం పెరుగు కూడా కలిపాం కాబట్టి చలవ చేస్తుంది కదండి. పెరుగు మనం మామూలుగా తినకపోయినా ఇలా కర్రీస్లో వేసుకొని ఇలా జారుగా అన్నంలో కలుపుకొని ఒత్తుగా తిన్నామనుకోండి, ఆ కమ్మదనమే వేరండి. ఎప్పుడూ చేసే ఆలుగడ్డ కూరే అయినా సరే వెరైటీగా కనిపించింది అనుకోండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి వాళ్ళ కోసమైనా సరే ఇలా చిన్న ఆలుగడ్డలు దొరికితే కనుక తెచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి. పెద్దవనుకోండి కోసి వేసేసేయండి, కాకపోతే చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా పెద్దగా వేసేయండి. పెరుగు కూడా వేసాను చెప్పాను కదా, పెరుగు వల్ల చలవ చేస్తుందని. ఇంకేం కావాలండి, ఇలా చేసేసుకొని తినేసేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి నేను ఎలా తిన్నానో మీకు చూపించాలనుకుంటున్నాను కదా, ఎందుకంటే ఈ తినడం చూస్తేనే చాలామందికి నచ్చుతుందండి, చేయాలి అని అనిపిస్తుంది కూడా. అందుకే నేను ఖచ్చితంగా రైస్లో నేను వండింది ఒత్తుగా వేసుకొని తినడం మీకు చూపిస్తున్నాను. చూసారు కదా కర్రీ ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇలా కాస్త అన్నం పెట్టుకొని పులుసు ఒత్తుగా వేసుకొని అలా కమ్మగా కలుపుకొని తింటూ ఉంటే మజా ఆహా సూపర్గా ఉంటుంది. అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ఇలా పెరుగుతో ఆలుగడ్డ కర్రీ ట్రై చేయండి. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మీకే చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కర్రీ ఇలా చేసుకుని ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. Thank you.